హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. అందరినీ మనస్ఫూర్తి ఒకటే వేడుకుంటున్నానండి. మీరేమీ నా ఇంటిని పోషించిన అవసరం లేదండి. అలాగే నాకు డబ్బు ఏమీ అవసరం పట్టినా మీరు ఇవ్వాల్సిన అవసరం అంతకంటే లేదు. మీరు చేయాల్సిందల్లా ఒకటేనండి, మంచి చెడు ఏదైనా సరే అని చెప్తున్నాను. దయచేసి నా వీడియోస్ మీకు మంచిగా ఉంటే లైక్స్, షేర్స్, కామెంట్స్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నాలాంటి వాళ్ళు ఎంతోమంది చాలామంది మంచి మంచి వీడియోస్ పెడుతున్నారండి. దయచేసి వాళ్ళ వీడియోస్ని చూడండి, లైక్స్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరిని మనము ఎవరి ఇంటిని కూడా మనము ఉద్ధరించలేమండి, ఎవరి ఇంటిని మనం పోషించలేము. కాకపోతే ఒక్కటి నా ఉద్దేశము, పేదవారికి ఎంతో కొంత మనం సహాయం చేసినట్టు అవుతుందండి. నాకంటూ కొన్ని ఉద్దేశాలు ఉన్నాయి, అవి చాలా మంచి ఉద్దేశాలు ఉన్నాయండి. అవి నేను అందరికీ చెప్పలేను. నా కోరిక ఏదైతే తీరుతుందో, నేను ఏదైతే అనుకుంటున్నానో ఉద్దేశం అది జరిగిన తర్వాత నేను అందరికీ తప్పకుండా చెప్తానండి. దయచేసి ప్లీజ్, నా ఉద్దేశం ఒక్కటేనండి, మంచి కోసం చేస్తున్న నా ఈ ప్రయత్నాన్ని దయచేసి మీరు లైకులు, షేర్లు, కామెంట్స్ చేసి ప్రోత్సహించండి ప్లీజ్. ఎవరి సపోర్ట్ లేకపోయినా, ఎవరి కష్టం నాకు అవసరం లేకపోయినా సొంతంగా నా కష్టంతో నేను బ్రతుకుతున్నాను. సొంతంగా నా కష్టంతో నేను బ్రతుకుతున్నాను, ఎదుగుతున్నానండి. ఎవరి డబ్బు ఎవరి సొత్తు నేను ఈరోజు ఆశించలేదు. అలాగే ఎవరి డబ్బు తినాలన్న ఉద్దేశం నాకు లేదు. మంచి కోసమే, కేవలం మంచి కోసమే నేను చేస్తున్న ఈ ప్రయత్నాన్ని దయచేసి మీరు ఎంతో కొంత నాకు సహాయం చేయగలరని కోరుకుంటున్నాను. ప్లీజ్, మీరు నాకేం డబ్బు ఇవ్వాల్సిన అవసరం లేదు, నా ఇంటిని ఉద్ధరించాల్సిన అవసరం అంతకన్నా లేదు. కేవలం మీరు లైకులు చేయండి, షేర్లు చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ చేయండి. ఇదొక్కటే మీరు నాకు ఇచ్చే సహాయం, అంతే. అంతే కాదండి, పేదవాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. వాళ్ళ వీడియోస్ కూడా మీరు తప్పకుండా చూడండి. పేద ధనిక అన్న భేదం లేదండి వీడియోలలో. ఎవరి వీడియోస్ బాగుంటాయో వాళ్ళ వీడియోస్ చూడండి. అందరూ సాధారణ కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు అండి. ఎంతోమంది కష్టపడి వీడియోస్ చేస్తున్నారండి. వాళ్ళ వాళ్ళ పనులలో వాళ్ళు వాళ్ళ వీడియోస్లో చేస్తున్నారు. అది నేనైతే నిజంగా చెప్తున్నానండి. ఎంతోమంది కష్టపడి చేస్తున్నారు వీడియోస్. కానీ వాళ్ళకు మనము చేయాల్సిందల్లా ఒకటండి, ఎవరు ఇంటిని మనం పోషించము, ఎవరి ఇంటికి మనం వెళ్ళి డబ్బులు ఏమి ఇవ్వమండి. కనీసం వాళ్ళకు మనం చేసే సహాయం ఒకటి, లైకులు, షేర్లు, కామెంట్స్ చేయడం వల్ల కూడా ఎంతోమంది జీవితాల్లో మనం ఒక ఆశాజ్యోతులుగా వెలగొచ్చండి. దయచేసి మీరు నాకు సహాయం చేయాలని అనుకుంటే నాకు డబ్బు ఇవ్వని అవసరం లేదు, నా ఇంటిని ఉద్ధరించాల్సిన అవసరం అంతకన్నా లేదు. నాకు నేను చేసే వీడియోస్ మీకు నచ్చితేనే లైక్స్ చేయండి, షేర్స్ చేయండి, కామెంట్స్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచితనాన్ని పెంచమని కోరుకుంటున్నాను. చెడ్డ వీడియోస్ చేసే వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారండి. కాస్తైనా వాటిని కొంచెమైనా తగ్గించి మంచి వాళ్ళు, నాలాంటి వాళ్ళు ఎంతోమంది కష్టపడి వీడియోస్ చేస్తున్నారండి. వాళ్ళ వీడియోస్ చూడండి, దయచేసి ప్రోత్సహించండి ప్లీజ్. ఇది ఒకటి నా కోరిక. Thank you so much. మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. Bye bye.